శ్రీ మహాగణాధిపతయే నమః. ఈ రోజున మనం మనకి అనేక కారణాల రీత్యా డబ్బు చాలక, జాతక స్థితి రీత్యా అనేక రకాలైనటువంటి ఇబ్బందుల వలన, జాతక స్థితి రీత్యా షష్ఠ స్థానం బాగోకపోవటం వలన మనకి రుణాలు చేయవలసినటువంటి పరిస్థితి వస్తుంది. ఒక్కసారి రుణాలు చేయవలసినటువంటి పరిస్థితి వస్తే ఆ వ్యక్తి యొక్క బలము, తేజస్సు, శక్తి సామర్థ్యాలు, ఆరోగ్యం అన్నీ పోతాయి. కారణం ఏంటంటే ఈ రుణం అనేటువంటిది ఆ జాతక చక్రరీత్యా ఆరవ స్థానానికి చెంది ఉంటుంది. ఈ ఆరవ స్థానాన్నే షష్ఠ స్థానం, రుణస్థానం, రోగస్థానం, శత్రుస్థానం అని కూడా అంటారు ఈ జ్యోతిష్ శాస్త్రరీత్యా. ఈ మూడు ఒకదానికొకదానికి ఇంటర్లింక్డ్ గనక అప్పు చేసేటట్లయితే శత్రువులు పెరుగుతారు, ఆటోమేటిక్గా అప్పు చేసేటట్లయితే రోగాలు కూడా వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. మానసికంగా ఎప్పుడైతే ఇబ్బందులు పడతామో అనేక రకాలైనటువంటి రుగ్మతలు మనల్ని త్వరగా అటాక్ చేసేటువంటి పరిస్థితి ఉంటుంది గనక ఎటువంటి పరిస్థితుల్లో అప్పు చేయరాదు. సరే, దురదృష్టవశాత్తు జాతక చక్రరీత్యా అప్పు చేయవలసిన పరిస్థితి ఉంటే దానికి సంబంధించిన పరిహారాలు పాటించండి. ఒక చిన్న తంత్రం గనక చేయగలిగితే మనం రుణాలను తీర్చుకోవడానికి కావలసినటువంటి ఆర్థిక స్తోమత మనకి లభిస్తుంది. అదేమిటంటే మన ఇంట్లో దేవతార్చనలో లక్ష్మీదేవి ఫోటో ముందు మీరు రెండు మట్టి ప్రమిదల్ని తీసుకుని దాంట్లో రెండు ఒత్తులను వేసి గంధపు నూనె అంటే శాండల్ ఆయిల్ని కనుక వేసి మీరు దీపారాధన గనక చేయగలిగితే మీకు చాలా త్వరలో రుణాలు తీరతాయి. ఇక్కడ మనకు సందేహం వస్తుంది. గంధపు నూనె అనగానే చాలా ఖరీదైన వస్తువు, ఆ మాత్రం ఆర్థిక స్తోమతే గనక ఉండేటట్లయితే మనం అప్పులే తీర్చుకుంటాం కదా, మరి గంధపు నూనెతో దీపారాధన ఎలా చేస్తాము అనేటువంటి ఆలోచన మనకందరికీ వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక అలా ఉన్నటువంటి వాళ్ళు ఏం చేస్తారంటే మీ ఇంట్లో ఉన్నటువంటి ఆవు నేతిది అంటే కొంత ఆవు నెయ్యి తీసుకుని దాంట్లో కొంచెం గంధపు నూనెని వేసి దాంతో ఒక నలభై రోజుల పాటు లక్ష్మీదేవి ఫోటో ముందు దీపారాధన చేయండి. ఖచ్చితంగా గ్రాడ్యువల్గా రుణాలు తీర్చుకోగలుగుతారు, ఆర్థిక స్తోమతని పొందగలుగుతారు. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.